ఈ వీడియో వచ్చేసి మెయిన్ ఆడవాళ్ళ కోసం చెప్తున్నా. తక్కువ మాట్లాడితే కామెంట్ చేయండి, డిలీట్ చేస్తా. ఈ రోజుల్లో ఎవరిని నమ్మదగలేదమ్మా. ఏదో నాలుగు మంచి మాటలు చెప్పారు కదా అని చెప్పి నమ్మేయడానికి లేదు. ఇంకోటి నాతో లెక్కేసుకుని నేను నాలుగు మంచి మాటలు చెప్పానని చెప్పి మహి చాలా బాగా మాట్లాడుతున్నానని చెప్పి అనుకోవడం మీ భ్రమ ఏమో. నేనే ఉద్దేశంతో చెప్తున్నాను. మనసులో మీ మీద నాకు ఏ ఫీలింగ్ ఉందో ఎవరు తెలుసు? మీరు ఆయన చూసి వచ్చారంటే నా కళ్ళు నా మైండ్ సెట్ వేరేలాగా ఉంటుంది. అలాగే ఎవరిని నమ్మతగలేదు. నాలుగు మంచి మాటలు చెప్పారు కదా, పాపం మంచిగా ఆలోచిస్తున్నారు లేడీస్ కోసం అని ఏమంటలేదు. ఈ మీరన్న మా ఇంట్లో లేడీస్ ఏంటి మీకోసం మంచిగా ఆలోచిస్తాక? ఈ రోజు కట్టుకున్న భార్య కోసమే మంచిగా ఆలోచిస్తలేదు, కన్న తల్లి కోసమే మంచిగా ఆలోచిస్తలేదు, కొడుకు పుట్టిన బిడ్డల కోసమే మంచిగా ఆలోచిస్తలేదు. ఎవరు ముక్కు ముఖం తెలియని వాళ్ళు మీకోసం ఎలా మంచిగా ఆలోచిస్తారని చెప్పి మీరు భ్రమతో ఎలాగా వేరే వాళ్ళ జీవితాల్లోకి వెళ్తారు నాకైతే అర్థం కావట్లేదు. చెప్పొచ్చేది ఏంటంటే ఎవరిని నమ్మదగలేదు. మెయిన్ మీ నేను కూడా నమ్మొద్దు. ఎయిర్పోర్ట్తో మీ బ్యాగ్తో మీ కష్టాలతో మీ బాధ్యతలతో వచ్చారు. వెళ్ళేటప్పుడు కూడా శుభ్రంగా బాధ్యతలు కష్టాలన్నీ తీర్చుకుని వెళ్తారు. అంతేగాని మేము శాశ్వతంగా మీతో ఉండం. ఎవరు ఉండరు, ఎవరు కూడా ఉండరు. నువ్వు మాత్రం భూమి మీద ఉంటావేంటి? చచ్చిపోయేటప్పుడు ఒంటి మీద ఓ బట్ట కూడా ఉండదు. ఎప్పుడైనా కాల్చేటప్పుడైనా సరే ఏది కూడా శాశ్వతం కాదు. మెయిన్ ఏంటంటే ఎవరిని నమ్మకు, గుడ్డిగా మాత్రం వెళ్ళకు. నీ జీవితం నీదే, నీ కష్టం నీదే, నీ దరిద్రం నీదే. ఎవరిని నమ్మకు.